మల్లారెడ్డి గారిని నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మొత్తం ఈ మైసమ్మగూడ అంతా కబ్జా పెట్టుకున్నాడు ఆయన.
కబ్జా కాదన్నా, నీకు దండం పెడతా. కొన్నది మా అమ్మమ్మ ఊరు, మా తాత.
నేనేమంటున్నా అంటే, ఎట్లాగూ టీజీ వెంకటేష్ గారు మరి లక్ష్మీ వెంకటేష్ వనితా హాస్టల్ కోసమే సాయం చేసిండ్రు, మళ్ళీ కొంత జాగా ఇస్తే పెద్ద హాస్టల్ నిర్మాణం కోసం అయితే అంటున్నారు, దానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
తప్పకుండా ఇస్తాను. మా అన్న మా అన్న కూడా ఒక ఎకరం కబ్జా చేస్తాను.
అంటే మా మల్లారెడ్డి గారిని కబ్జా అంటే అర్థం ఏంటంటే మొత్తం తనే, ఈ వ్యవస్థ అంతా తానే అని అర్థం, భూమి ఆక్రమించుకుంటున్నా అని చెప్తాను.
నాకు రాంగ్ మెసేజ్ పోతుంది.
మైసమ్మగూడ అంటేనే మల్లారెడ్డి, మల్లారెడ్డి అంటేనే మైసమ్మగూడ. అయితే నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే ఆయనకు, వారున్నారు ఆటో డ్రైవర్ల పిల్లలు నా దగ్గరే చదువుతారు, పేద పిల్లలంతా నాదే చదువుతారని మల్లారెడ్డి గారు నా రిక్వెస్ట్ కూడా ఒకటి ఉంది, మొత్తం నీ పిల్లలలో ఒక శాతం అన్న ఒక సగం డొనేషన్తో చదివి అని చెప్పి కోరుతున్నాను.
తప్పకుండా
మొత్తం ఎన్ని సీట్లు అయితే ఉన్నాయో యాభై వేల సీట్లల్లా కనీసం ఒక్క శాతం
ఆ ఒక్క శాతం నువ్వు వాళ్ళు ఇద్దరు ఆ డొనేషన్ ఇస్తే అయిపోయా, వాళ్ళకి స్కాలర్షిప్ ఇస్తే అయిపోయింది. మీకు కూడా కొంచెం చేయరు.
ఒక్క శాతం కనీసం ఐదు వందలు, ఒక్క శాతం ఐదు వందల మంది అయితే కావచ్చు. ఆ ఐదు వందల మంది కన్నా నువ్వు తీసుకునే డొనేషన్లో సగం డొనేషన్తో పిల్లలు చదివించుకుంటే మల్లారెడ్డి గారికి మరింత పుణ్యం దక్కే ఆస్కారం ఉంటుందని సూచన చేస్తున్నా ఆయనకు.
తప్పకుండా ముదిరాజులకు నువ్వు చదివి వయసులకు ఆయన చదివి.
దానికి మా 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 మల్లికార్జున గారిని మధ్యవర్తికి ఇచ్చి ఆ లిస్ట్ ఇచ్చి పంపిస్తే తప్పకుండా చేసి పెట్టే ప్రయత్నం చేయి.
తప్పకుండా.
రెండవది, ఇవాళ మల్లారెడ్డి గారు చెప్పినట్టుగా ప్రపంచంలోనే మానవ సంపద ఎక్కువ ఉన్న దేశం భారతదేశం. Which is the richest country on globe అని ఎవరైనా అంటే మానవ సంపద కలిగిన దేశమే చాలా రిచెస్ట్ కంట్రీగా ఉంటుంది. దానికి టీజీ వెంకటేష్ గారు చాలా, వారు మల్లారెడ్డి గారు నాకంటే చాలా పెద్దవాళ్ళు కాబట్టి, వెనుకడు ఒక నానుడు ఉండే నానుడి, పర్సునాడు అంటే ఎంగేజ్లో పర్సునాడు కన్నా పిల్లలైనా ఉండాలి, పర్సునాడు సంపాదించిన ఆస్తి అయినా ఉండాలి అంటారు జనరల్గా. అంటే ఈ దేశంలో కుటుంబంలో ఉన్న పిల్లల సంఖ్యను బట్టి ఆ కుటుంబం రిచ్ రిచ్ ఫ్యామిలీ అని చెప్పేటువంటి పద్ధతి ఉంది. అంటే మనిషిని మనిషిని ఆస్తిగా భావించే సమాజం. కానీ ఇవాళ మనిషిని భారంగా పరిగణిస్తూ ఉంది. పది మంది పన్నెండు మంది పిల్లలు ఉన్న కుటుంబాలు ఇంతకుముందు వాళ్ళ కూతురు అయిపోయిందని చెప్తుంది. మేము ముగ్గురం మూడు కుటుంబాలు కూడా ఒకే దగ్గర ఉంటాయి అని. అంటే పెద్ద కుటుంబాలకు మాత్రమే కాకుండా ఉమ్మడి కుటుంబాలతో గొప్పగా జీవించిన ఈ దేశంలో ఇవాళ ఒకరే అమ్మాయికి ఒకరే అబ్బాయికి లేదా ఇద్దరి పిల్లలకే ఆపరేషన్ చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రపంచంలో మానవ సంపద చాలా గొప్పదని చెప్పి చెప్పుకున్నప్పటికీ కూడా ఇవాళ ఒకరే ఇద్దరికి ఆపరేషన్ చేసుకునే పరిస్థితి కనబడుతుంది. అంటే వాళ్ళు ఆ పిల్లల్ని కూడా చదివించలేకపోతున్నారు, ఆ పిల్లలకు కూడా సౌకర్యాలు అందించలేకపోతున్నారు. మనం చూస్తాం, జాయిన్ అయ్యేటప్పుడు జాయిన్ అవుతారు, మధ్యలోనే ఫీజులు కట్టలేక ఎన్ని అవమానాలు పడతారో ఎంత బాధపడతారో చూస్తా ఉన్నాం. కాబట్టి మన నాకు తెలిసి మల్లారెడ్డి కాలేజీ లోపల హాస్టల్లో ఉన్నారనుకోండి, లక్షల లక్ష ఇరవై వేల రూపాయల ఫీజు ఉంటుంది. అదే బయట హాస్టల్ అయితే ఎనభై వేలు తొంభై వేలు ఉంటుంది. మీ దగ్గర ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు ఉంటుంది అనుకుంటున్నాను. అంటే నేను ఏమంటున్నా వెంకటేష్ గారు, మీరు అనేక దాన ధర్మాలకు దాతృత్వాలకి మీరు ఇచ్చిన వాళ్ళు కాబట్టి ఇవాళ లక్ష ఇరవై వేల రూపాయలు ఎనభై వేల రూపాయలు పెట్టి అనేక మంది పేద తల్లిదండ్రుల పిల్లలు చదువుకోలేకపోతున్నారు. కాబట్టి నాకు తెలిసి ఇది వెజిటేరియన్ హాస్టల్ అయినప్పటికీ కూడా, టోటల్ వెజిటేరియన్ అయినప్పటికీ కూడా ఈ నాలుగేళ్ళు ఆ తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా ఉండాలని మీ దగ్గరే జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఉన్న రోజులు ఇక్కడ ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం దీన్ని మరింత ఎక్స్పాండ్ చేస్తే గొప్పగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాం. మేము కూడా చిన్నప్పుడు ఇక్కడ చదువుకునే, నాది కేశవ హై స్కూల్లో వైశ్య హాస్టల్ ముందరికెళ్ళి నడుచుకుంటూ వచ్చింది. నేను ఒక వైశ్య హాస్టల్, ఒక రెడ్డి హాస్టల్, ఒక వెలమ హాస్టల్, ఒక గౌడ హాస్టల్ హాస్టల్ ఉంటే కొన్ని వేల వేల మంది పిల్లలకి అది ఆశ్రమ ఆశ్రమాన్ని ఇచ్చి గొప్ప వాళ్ళగా తీర్చిదిద్దే చరిత్ర ఉంది. కాబట్టి ఇవాళ ఆస్తులు ఉంటాయి పోతాయి. శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పినా మళ్ళీ నేను చెప్పాల్సిన అక్కర్ లేదు. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే తప్పకుండా మానవ సేవయే మాధవ సేవ అని ఏదైతే మనం అంటామో, ఉన్నంతలో జీవితంలో మానవ జీవితం అత్యున్నతమైనది. కాబట్టి ఉన్న ఉండడం ఎంత ఇంపార్టెంటో ఉన్న దాంట్లో ఆ పేదల కోసం సమాజం కోసం ఇంత దానం చేయడం కూడా అంత ఇంపార్టెంట్. కాబట్టి నాకు తెలిసి దాతృత్వానికి కొదవ లేదు. నేను ఒక మొన్న ఎల్బీ నగర్ ఒక దగ్గర పోయినా, మూడు వేల గజాలు ఉన్నది జాగా. మూడు వేల గజాల జాగా విలువ అరవై కోట్లు. మూడు వేల మూడు వేల గజాల జాగా విలువ అరవై కోట్లు. ఆ అరవై కోట్ల జాగాన్ని ఒక వైశ్య పెద్ద మనిషి ఒక ఆశ్రమానికి దానం ఇచ్చింది. నిన్న అరవై కోట్ల నిన్న అంటే అట్లాంటి వాళ్ళు ఇంకా సమాజంలో చాలా మంది ఉన్నారు. ఒక స్టేజ్ దాటిన తర్వాత కొడుకులు గొప్పలు కావాలని చెప్పి అమెరికాకు పంపిద్దాం, వాడు కనీసం రాను కూడా రాడు. కొంతమంది ఇక్కడ పేరెంట్స్ పిల్లలందరిపై అమెరికా అంటారు, చివరికి వాళ్ళకు మంచి అయినా చెడైనా అడిగే దిక్కు లేక పోయి ఆశ్రమాలు ఉండేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, దాతృత్వాన్ని కొనలేదు కాబట్టి ఇవాళ మా శారద గారు మా శారద గారు కానీ వారు కానీ ఇవాళ నేను ఒకటే తిరుమల తిరుమలేశ్వరి గారిని అడుగుతున్నా, ఇవాళ మీరు ప్లాన్ చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతుంది. అవసరం ఉంది, ఇవాళ ఇవాళ అవసరం ఉంది. ఉన్నోళ్ళకేమో అన్నీ ఉన్నాయి, లేని వాళ్ళకు ఏం లేని పరిస్థితి. సమాజంలో డిస్పారిటీస్ అంతరాలు పెరిగిపోతున్న ఈ రోజులలో నేను స్వయంగా చూసిన మల్లారెడ్డి గారు ఏదైతే అంటూ అన్నాడో, ఒకనాడు గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, ఆపదకి తలుపు కొడితే అప్పించే వాళ్ళు వైశ్యులు ఉండే. కానీ వాళ్ళ నేను స్వయంగా చూస్తున్న ఈ సూపర్ మార్కెట్లు వచ్చిన తర్వాత ఈ సూపర్ మార్కెట్లు వచ్చిన తర్వాత పెద్ద పెద్ద ఈ బిజినెస్ వచ్చిన తర్వాత, ఒకప్పుడు ధాన్యం కొనే వాళ్ళంతా వైశ్యులే ఉండేది, కిరాణం షాప్ అని ఏ బిజినెస్ చేయాలన్నా వైశ్యులే ఉండేది. ఇవాళ అన్నిట్లా రిలయన్స్ వాడు వచ్చిన తర్వాత, రిలయన్స్ వాడు లాంటి వాడు వచ్చిన తర్వాత ఏముంటుంది? అందుకని పాపం డైవర్ట్ అయిన వాళ్ళు, మీకు ఇంకా తెలుసు మల్లారెడ్డి గారు సాఫ్ట్వేర్ అయితేనే పిల్లలిస్తారు గుర్తుపెట్టుకోండి. వైశ్యుల బిజినెస్ ఉంటే పిల్లలిస్తారు, సాఫ్ట్వేర్ చదివి ఉండాలి అని చూసి పిల్లలిస్తారు పిల్లలిస్తున్నారు. అంటే అమ్మాయి తీయాలంటే సాఫ్ట్వేర్ చదివి ఉండాలి అనేటువంటి పద్ధతి ఉంది. అంటే ఎవరు బిజినెస్ పట్ల సుముఖంగా లేరు కాబట్టి నేను స్వయంగా చూసిన, నేను ఒక ఊరికి పోయినా మొన్న, ఊరికి పోతే ఒక వైశ్య ఫ్యామిలీ, ఒకప్పుడు చాలా ఊరిని కాపాడిన వైశ్య ఫ్యామిలీ ఇవాళ తిండికి లేదు. ఆ ఊళ్ళందరూ కలిసి కూడా చందా వేసుకొని వాళ్ళకు సాయం చేసే పరిస్థితి, వాళ్ళకు ఇల్లు వేయించే పరిస్థితి చూసిన బట్టి ఇవాళ వైశ్యులలో కూడా లేని వాళ్ళ సంఖ్య కూడా బాగా ఉంది. ఇవాళ అమరవాది లక్ష్మణ గారు వాళ్ళ సంఘాలు గొప్పగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఇంకా ఎక్కడో కాడ ఐడెంటిఫై చేయడంలో, వాళ్ళకు కొంత సాయం చేయడంలో తోడ్పాటు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఇంత గొప్ప ఆశ్రమ నిర్మాణం చేసి అమ్మాయిలకు మీరు ఏ ఆశ్రమం అయితే కల్పిస్తుందో కల్పిస్తున్న మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవి మరింత విస్తరించాలని వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ సెలవుస్తున్నాను. నమస్కారం.